సముద్రం నీలిరంగులో ఎందుకుంటుంది? ఎప్పుడైనా అనిపించిందా? చూడ్టానికి చాలా సింపుల్ ప్రశ్నలా ఉన్నా దీని వెనక చాలా ఇంట్రెస్టింగ్ సైన్స్ దాగుంది. ఈరోజు ఆ రహస్యమేంటో తెలుసుకుందాం. ఒకసారి ఇది చూడండి. ఒక గ్లాసులో నీళ్లు తీసుకున్నామనుకోండి, దానికి రంగు ఏమీ ఉండదు గదా, క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది. కానీ అదే నీళ్లతో నిండిన సముద్రం మాత్రం అబ్బో, ఎంత గాఢమైన నీలిరంగులో ఉంటుందో! ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. రెండిట్లోనూ ఉన్నది అదే హెచ్ టూ ఓ, అంటే నీరే. మరి అలాంటప్పుడు రంగులో ఇంత తేడా ఎందుకు? అసలేం జరుగుతోంది? చాలామంది చెప్పే ఒక కామన్ ఆన్సర్ ఏంటంటే, ఆకాశం నీలంగా ఉంటుంది కదా, ఆ నీలిరంగే సముద్రం మీద రిఫ్లెక్ట్ అయ్యి మనకు సముద్రం నీలంగా కనిపిస్తుందని. వినడానికి బాగానే ఉంది, కాని ఇది ఎంతవరకు నిజం? ఒక్క నిమిషం ఆలోచిద్దాం. ఇండోర్ స్విమ్మింగ్ పూల్స్ సంగతేంటి? వాటిపైన ఆకాశం ఉండదు కదా ప్రతిబింబించడానికి. అయినా అవి కూడా నీలిరంగులోనే ఉంటాయి. అంటే ఆకాశం రిఫ్లెక్ట్ అవ్వడమనేది అసలు కారణం కాదనమాట. సరే, మరి అసలు కారణమేంటి? ఇది ప్రతిబింబం అంటే రిఫ్లెక్షన్ కాదు, శోషణ అంటే అబ్జార్ప్షన్ అనే ప్రక్రియ వల్ల జరుగుతుంది. శోషణ అంటే అబ్జార్ప్షన్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే సూర్యుడు కాంతిలో మనకు తెలిసిన ఇంద్రధనస్సులోని అన్ని రంగులు ఉంటాయి. ఈ కాంతి నీటిలోకి వెళ్ళినప్పుడు నీటి అణువులు కొన్ని రంగుల్ని తమలోకి లాగేసుకుంటాయి. ముఖ్యంగా ఎరుపు రంగు కాంతిని నీరు చాలా బాగా పీల్చుకుంటుంది. ఇక్కడ చూడండి, సూర్యరశ్మి నీటి మీద పడినప్పుడు ఏం జరుగుతుందంటే ఎరుపు, నారింజ, పసుపు లాంటి రంగుల కాంతి నీటి పై పొరల్లోనే అబ్జార్బ్ అయిపోతుంది. కాని నీలిరంగు కాంతి మాత్రం చాలా లోతు వరకు వెళ్లగలదన్నమాట. ఇది చూడండి, ఎంత అద్భుతమైన ఉదాహరణో! సముద్రం లోపల న్యాచురల్ లైట్లో చూస్తే ఈ చేప డల్గా నీలం రంగులో కనిపిస్తుంది. ఎందుకని? సింపుల్, అక్కడ దాని అసలు రంగుల్ని చూపించడానికి అవసరమైన ఎరుపు రంగు కాంతి లేదు కాబట్టి. కాని ఎప్పుడైతే కెమెరా ఫ్లాష్ వేశారో చూడండి, దాని నిజమైన బ్రైట్ రెడ్, ఆరెంజ్ రంగులు ఎలా బయటపడ్డాయో. ఇంకో షాకింగ్ విషయం చెప్పనా? సముద్రంలో చాలా లోతుకు డైవింగ్ చేసినప్పుడు ఒకవేళ గాయమైతే మన ఎర్రటి రక్తం కూడా ఆకుపచ్చగానో నల్లగానో కనిపిస్తుందట. కారణం సేమ్, రక్తం ఎర్రగా కనిపించాలంటే దానిమీద ఎర్రటి కాంతి పడాలి కదా, అక్కడ అది ఉండదు. అసలు నీరు ఎరుపు రంగునే ఎందుకు పీల్చుకోవాలి? ఇది చాలా మైక్రోస్కోపిక్ లెవెల్లో జరుగుతుంది. నీటి అణువులు అంటే మన హెచ్ టూ ఓ మాలిక్యూల్స్ ఉన్నాయి కదా, అవి సహజంగానే కొంచెం వైబ్రేట్ అవుతూ ఉంటాయి. ఆ వైబ్రేషన్స్ ఎరుపు రంగు కాంతి శక్తిని అబ్జార్బ్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయన్నమాట.
ఓకే, ఇప్పటిదాకా మనం చూసింది సముద్రం కథ. మరి ఆకాశం సంగతి ఏంటి? ఆకాశం నీలంగా ఉండటానికి కారణం ఇది కాదు, అది పూర్తిగా వేరే కథ. దాని గురించి ఇప్పుడు చూద్దాం. ఆకాశం నీలిరంగుకి కారణం రేలీ స్కాటరింగ్, అంటే కాంతి పరిక్షేపణం. మన వాతావరణంలో గాలి అణువులుంటాయి కదా, అవి సూర్యరశ్మిని అన్ని వైపులకు చెదరగొడతాయి. ముఖ్యంగా షార్ట్ వేవ్లెంత్ ఉన్న నీలిరంగును చాలా ఎక్కువగా స్కాటర్ చేస్తాయన్నమాట. ఇది ఎలా పనిచేస్తుందో సింపుల్గా చూద్దాం. ఫస్ట్, సూర్యుడి నుంచి వచ్చే తెల్లటి కాంతి, అంటే అన్ని రంగుల మిశ్రమం, మన వాతావరణంలోకి ఎంటర్ అవుతుంది. అక్కడ గాలిలోని చిన్న చిన్న అణువులు ఆ కాంతిని ఢీకొని అన్ని డైరెక్షన్స్లోకి స్కాటర్ చేస్తాయి. అయితే ఈ ప్రాసెస్లో తక్కువ వేవ్లెంతున్న బ్లూ, వయలెట్ రంగులు మిగతా వాటికన్నా చాలా ఎక్కువగా చెల్లాచెదిరైపోతాయి. అలా చెదిరిన నీలి రంగే ఆకాశమంతా నిండిపోయి మన కళ్లకు కనిపిస్తుంది. మరి సూర్యాస్తమయం అప్పుడు ఆకాశం ఎర్రగా, నారింజ రంగులో ఎందుకుంటుంది? దానికూడా కారణం ఇదే స్కాటరింగ్. సూర్యుడు అస్తమించేటప్పుడు ఆ కాంతి మనల్ని చేరడానికి చాలా ఎక్కువ వాతావరణం గుండా ప్రయాణించాల్సి వస్తుంది. ఈ లాంగ్ జర్నీలో నీలిరంగు కాంతి మొత్తం దారిలోనే స్కాటర్ అయిపోతుంది. ఇక చివరికి మన కళ్ల దగ్గరికొచ్చేసరికి ఎరుపు, నారింజ రంగులు మాత్రమే మిగులుతాయి. సరే, మళ్ళీ సముద్రం దగ్గరికి వద్దాం. సముద్రం ఎప్పుడూ ఒకేలా నీలిరంగులో ఉండదు కదా. కొన్నిసార్లు ఆకుపచ్చగా, కొన్నిసార్లు గోధుమ రంగులో కూడా కనిపిస్తుంది. మరి అలా ఎందుకు? ప్యూర్ వాటర్ రంగు నీలం అని మనం ఇందాకే అనుకున్నాం. మరి ఈ కొత్త రంగులెలా వస్తున్నాయి? దీనికి సింపుల్ ఆన్సర్ నీటిలో కలిసిన ఇతర పదార్థాలు. ఉదాహరణకు ఫైటోప్లాంక్టన్ అనే చిన్న సముద్రపు మొక్కల వల్ల నీరు ఆకుపచ్చగా కనిపిస్తుంది. వాటిలో ఉండే క్లోరోఫిల్ ఎరుపు, నీలిరంగులను పీల్చుకుని ఆకుపచ్చ రంగును బయటకు పంపుతుంది. అలాగే నదుల నుంచి కొట్టుకొచ్చిన మట్టి, బురద కలిస్తే నీరు గోధుమ రంగులోకి మారుతుంది. ఇక హిమానీనదాలు కరిగినప్పుడు వచ్చే సన్నని రాతిపొడి నీటిలో కలిస్తే అద్భుతమైన టర్కాయిస్ అంటే మణిరంగు వస్తుంది. అంటే దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతోంది? ఏ సముద్రమైతే చాలా డీప్ బ్లూ కలర్లో కనిపిస్తోందో అది నిజానికి అత్యంత స్వచ్ఛమైన నీరు అన్నమాట. అక్కడ జీవం చాలా తక్కువ. అందుకే దాన్ని సముద్రపు ఎడారి అని కూడా పిలుస్తారు. మరి ఈ సముద్రపు ఎడారి ఎక్కడుంది? శాటిలైట్ ఇమేజెస్ చూస్తే సౌత్ పసిఫిక్ ఓషన్ మధ్యలో ఒక భారీ ప్రాంతం కనిపిస్తుంది. అక్కడ క్లోరోఫిల్ అంటే సముద్ర జీవానికి సూచన చాలా చాలా తక్కువ. భూమి మీద అత్యంత స్వచ్ఛమైన, అత్యంత నీలిరంగు నీరు ఉన్న ప్రాంతం ఇదే. ఈ ప్రాంతంలోకి మనం ఇంకా జూమ్ చేస్తే ఖచ్చితమైన లొకేషన్ను గుర్తించవచ్చు. జీవరాశి దాదాపుగా లేని ఈ ప్రదేశంలో నీరు స్వచ్ఛమైన నీలిరంగులో మెరిసిపోతూ ఉంటుంది.
సరే, ఫైనల్గా ఒకసారి అన్నింటినీ కలిపి చూద్దాం. మనకు కనిపించేవి రెండూ నీలిరంగులు, కాని వాటి వెనకున్న కారణాలు మాత్రం పూర్తిగా వేరు. ఒకసారి గుర్తు చేసుకుందాం. ఆకాశం నీలిరంగుకి కారణం రేలీ స్కాటరింగ్. గాలి అణువులు నీలిరంగు కాంతిని ఎక్కువగా చెదరగొట్టడం వల్ల ఆకాశం నిండిపోతుంది. ఇక సముద్రం నీలిరంగుకి కారణం అబ్జార్ప్షన్. నీటి అణువులు ఎరుపు రంగు కాంతిని పీల్చుకోవడం వల్ల మిగిలిన నీలిరంగు మాత్రమే మనకు కనిపిస్తుంది. సో అసలు పాయింట్ ఏంటంటే, ఆకాశం నీలంగా ఉండటానికి కారణం అక్కడున్న గాలి అణువులు నీలి రంగుని మనవైపు పంపడం. అదే సముద్రం నీలంగా ఉండటానికి కారణం నీరు ఎరుపు రంగుని తొలగించడం. ఒకటి కలపటం వల్ల నీలం, ఇంకొకటి తీసివెయ్యడం వల్ల నీలం. చూసారా, రంగు అనేది కేవలం చూడటానికి మాత్రమే కాదు, అది మన ప్రపంచం గురించి ఎన్నో సైంటిఫిక్ రహస్యాలను కూడా చెబుతోంది. ఇది ఆలోచింపజేస్తోంది కదా. మరి మన గ్రహం దాటి చూస్తే అంగారకుడి మీద కనిపించే నీలి సూర్యాస్తమయాలు లేదా ఇతర గ్రహాల రంగులు, అవి మనకు ఎలాంటి కొత్త కథలు చెబుతున్నాయో?